విశాఖ బీచ్ రోడ్లో ఎలక్ట్రిక్ డబుల్ డెక్కర్ బస్సులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం పార్టీ నేతలతో కలిసి బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఆర్కే బీచ్ నుంచి తొట్లకొండ వరకు మొత్తం 16 కిలోమీటర్ల మేర పర్యాటక బస్సులు తిరుగుతాయన్నారు. ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేలా ఇక్కడ బీచ్లను మారుస్తామని అన్నారు.
Hop on hop off bus launching కు విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు, మంత్రివర్యులకు, అధికారులు అందరికీ స్వాగతం, సుస్వాగతం.
24 గంటల్లో ఈ బీచ్ అంతా తిరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో దీన్ని చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అశోక్ లైలాండ్ బస్. ఇది అయిన తర్వాత ఛార్జింగ్ స్టేషన్ కూడా సాగర్ నగర్లో ఛార్జింగ్ స్టేషన్ పెట్టి అక్కడ అరకు కాఫీని కూడా ఇస్తున్నాం. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో ఉండే ప్రోడక్ట్స్ కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అరకు కాఫీ ప్రపంచంలోనే ఒక బెస్ట్ బ్రాండ్గా తయారైంది. అలాంటి అరకు కాఫీ కూడా అక్కడ పెడతామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ బస్సులో 66 మంది ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ఛార్జ్ చేసి దగ్గర దగ్గర 150 కిలోమీటర్ల వరకు తిరిగే అవకాశం ఉంటుంది. ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టాం. భవిష్యత్తులో మొత్తం ఎలక్ట్రికల్ వెహికల్సే వస్తాయి. రోడ్లు కూడా బాగుంటాయి. పాట్ హోల్స్ క్రియేట్ చేసిన ప్రభుత్వం అందులో కొట్టుకొని పోయింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ అందరికీ ఎక్కడ గుంతలు లేని రోడ్లు ఇచ్చే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక శుభ సందర్భం. ఇప్పుడే పెద్ద ఎత్తున ఏ ఫుడ్ ప్రాసెసింగ్ కింద ఒక పెద్ద సెమినార్ పెట్టాం. మన రాష్ట్రంలో తయారు చేసే ఆహార ఉత్పత్తులన్నీ ఇక్కడే ప్రాసెస్ చేసి ప్రపంచ మార్కెట్కి పోయేట్టుగా. ఇది అయిన తర్వాత ఇంకొక మీటింగ్ కూడా ఉంది. కానీ ఎన్ని మీటింగ్లు ఉన్నా ప్రజలకు మంచి చేసే కార్యక్రమం హాఫ్ ఆన్ హాఫ్ ఆఫ్. ఈ బస్సులో కూడా ట్రావెల్ చేయాలనుకున్నా ఇక్కడి నుంచి అందరూ ఎమ్మెల్యేలంతా పోయి బస్సు ఎక్కండి. ఫస్ట్ మీరు ఎక్కిన తర్వాత ప్రజలందరూ కూడా వస్తారు. ఒక ఆదర్శంగా మనకుండే విశాఖపట్నానికి ఉండే బ్రహ్మాండమైన అడ్వాంటేజ్ ఈ బీచ్. ఈ బీచ్ని కానీ కరెక్ట్గా ప్రొజెక్ట్ చేసి మీకు కూడా ఒక బాధ్యత ఉండాలి. బీచ్ మీద వాడుకోవాలి, ఎంజాయ్ చేయాలి. కానీ బీచ్ని మాత్రం నాశనం చేస్తే మాత్రం మంచిది కాదు. పొల్యూషన్ చేయడానికి వీలు లేదు. ఎవ్వరు కూడా కాగితం కూడా బీచ్లో వేయడానికి వీలు లేదు.
ఇది పరిశుభ్రమైన బీచ్గా ఉండాలి, ప్రపంచ పర్యాటకులను ఆకర్షించే బీచ్గా ఉండాలి. దీనివల్ల మనందరికీ చాలా బెనిఫిట్స్ వస్తాయి. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని చూశాను. నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇక్కడికి వచ్చి ఎన్నికల కోసం అడిగాం. మీరందరూ కూడా బ్రహ్మాండంగా ఓట్లేశారు. 2019లో రాష్ట్రం అంతా ఓడిపోతే విశాఖపట్నంలో అన్ని సీట్లు మీరు గెలిపించారంటే అది తెలుగుదేశం పైన, ఎన్డీఏ పైన మీకుండే అభిమానం. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని చూస్తూ ఉంటే ఇటీవల విశాఖపట్నాన్ని రాజధాని చేస్తామని గడిచిన ప్రభుత్వం చెప్తే మాకు రాజధాని అవసరం లేదు, ఆర్థిక రాజధానిగా ఉండాలి, మాకు ఉద్యోగం కావాలని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తొందరలోనే విశాఖపట్నం భారతదేశానికే కాదు ఏషియాకే టెక్నాలజీ హబ్గా తయారు కాబోతుంది. మీ అందరూ ఏదైతే మా మీద నమ్మకం పెట్టుకున్నారో దానికి అనుగుణంగా డేటా సెంటర్ ఇక్కడికి వస్తుంది. డేటా సెంటర్ వస్తుంది, సీ కేబుల్ వేస్తారు, ఇక్కడి నుంచి ప్రపంచానికి అనుసంధానం జరుగుతుంది. తద్వారా భారతదేశానికి ఇది ఒక టెక్నాలజీ హబ్గా తయారవుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీరు కూడా ఈరోజు చూశారు పేపర్లో, భారతదేశం ఒక అనలైజ్ చేశారు, ఆడవాళ్లకు సురక్షితమైన సిటీ ఏదంటే దానికి చిరునామాగా ఎంపికైంది మన విశాఖపట్నం. ఢిల్లీ కాదు, బాంబే కాదు, బెంగళూరు కాదు, విశాఖపట్నం. అది ఎప్పుడు నేను చెప్పేవాడిని, దేవుడు మంచి వాతావరణం ఇచ్చాడు. ఆ దేవుడు ఈ మంచితనాన్ని మాత్రం వదిలిపెట్టద్దండి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, బయట వాళ్ళు వస్తూ ఉంటారు ఉద్యోగాల కోసం, వాళ్ళని కూడా మీరు మార్చాలి కానీ వాళ్ళని చూసి మీరు మారిపోవద్దని మరొక్కసారి కోరుకుంటూ, నేను మెచ్చిన నగరం, నేను మెచ్చిన ప్రజలు విశాఖపట్నం ప్రజలని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరు చూపించే అభిమానానికి అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు. జై హింద్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మనందరి ప్రీతమ నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫున కూడా స్వాగతం పలుకుతూ, ఇవాళ విశాఖపట్నానికి సంబంధించినటువంటి పర్యాటక అంశాల్లో ఒక ప్రధానమైంది హాప్ ఆన్ హాప్ ఆఫ్ అనేటువంటి ఈ బస్సులు ప్రారంభం కార్యక్రమానికి వారు విచ్చేయటం అనేది మాకు చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. ముఖ్యంగా విశాఖపట్నం అంటే పర్యాటక రంగంలో అద్భుతమైనటువంటి ఒక ప్రదేశాన్ని ఆక్రమించినటువంటి పట్టణం.
వరకు కూడా ఈ బస్సుల్లో అన్ని ప్రాంతాలకి తిరగచ్చు. ఎక్కడైనా దిగినా మళ్ళీ వేరే చోట ఎక్కాలంటే కూడా ఎక్కచ్చు. 24 గంటలు కూడా ఈ బస్సుల్లో ప్రయాణించి ఇక్కడ ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలన్నింటినీ కూడా వీక్షించేటువంటి అవకాశం కలుగుతుంది. ఇది ముఖ్యమంత్రి గారి యొక్క ప్రత్యేక చొరవతోటి చేపడుతున్నటువంటి కార్యక్రమం. తొలి నుంచి కూడా పర్యాటక రంగం విషయంలో అత్యంత శ్రద్ధాసక్తులు చూపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు హాప్ ఆఫ్ బస్సుని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకమైనటువంటి స్వాగతాలు పలుకుతూ వారి నేతృత్వంలో మరింత ముందుకు వెళ్తామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే విశాఖపట్నం ఈ బ్యూటిఫుల్ సిటీ ఆఫ్ డెస్టినీలో టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి, అదేవిధంగా విఎంసీ తరఫు నుంచి మనం ఈరోజు రెండు హాప్ ఆన్ హాప్ ఆఫ్ buses మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. మీరు అందరూ కూడా చూసుంటారు, ప్రపంచంలో ఎక్కడ ఏ సిటీకి వెళ్ళినా కూడా ఈ హాప్ ఆన్ హాప్ ఆఫ్ buses ఉంటాయి. గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఒక 6 మంత్స్ క్రితం మనకు ఆదేశం ఇచ్చినారు, ఈ విధంగా ఇది బ్యూటిఫుల్ బీచ్ రోడ్లో పెడితే బాగుంటుంది. కాబట్టి సార్, టోటల్ మనకు మూడు బస్సెస్ వస్తాయి. ఈ రోజు రెండు బస్సెస్ ఉన్నాయి, ఇంకొక బస్ అనదర్ 45 టు 60 డేస్లో వస్తాయి. మొత్తం 16 కిలోమీటర్స్ ఒక 14 డెస్టినేషన్స్, తోట్లకొండ వరకు అన్ని టూరిస్ట్ డెస్టినేషన్స్ ఈ బస్సులో 24 అవర్స్ పాస్ మనం ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి టికెట్ కొంటే 24 అవర్స్ కోసం ఉపయోగపడుతుంది. తర్వాత ఈ మ్యూజియంస్లో కూడా సార్, ఎవరైతే కొంటున్నారో వాళ్ళకి డిస్కౌంట్ మనం ఇస్తాము. కాబట్టి ఇవి టూరిస్ట్ కూడా ఈ ఫెసిలిటీ ఉపయోగ చేసుకోవాలని కోరుతూ, now I would request Honorable Chief Minister to kindly address and then flag off the buses.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.